పోలీస్ అధికారులు సిబ్బంది యొక్క సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని వారి ఆరోగ్య పరిరక్షణలో భాగంగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రత్యేక చొరవతో తారకరామ హాస్పిటల్, లక్ష్మీ నరసింహ హాస్పిటల్స్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో గురువారం సిరిసిల్ల జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వైద్య శిబిరానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై పోలీస్ సిబ్బందితో పాటు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఎస్పీ వైద్య శిబిరంలో అధికారులకు సిబ్బందికి పలు రక్త పరీక్షలు నిపుణులైన వైద్యులతో నిర్వహించడంతో పాటు సిబ్బందికి వైద్యులు తగు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి విధులు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బంది ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలని, అప్పుడే విధులు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారన్నారు. పోలీసులు రాత్రింబవళ్లు పనిచేయడంతో పాటు ప్రతిరోజు ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ అధిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని, సిబ్బందికి మద్దతుగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపులు, యోగా, క్రీడలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యమే గొప్ప సంపదని, పౌరులకు నిష్కలంకమైన సేవలను అందించడంలో ప్రతి పోలీసు జీవితంలో ఆరోగ్యం ఎలా కీలక పాత్ర పోషిస్తుందో కూడా వివరించారు. పోలీసులు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలని మరియు వైద్యుల సలహాలు పాటించాలని సిబ్బందిని ఆదేశించారు. ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు నడక, వ్యాయామం, యోగా వంటివి మన దినచర్యల్లో భాగం చేసుకోవాలని, ప్రస్తుత పరిస్థితుల్లో వ్యాధులు ఎంతో వేగంగా విస్తరిస్తున్నాయని, వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు తగిన ఆరోగ్య సూచనలు పాటిస్తే ఎంతో మంచిదన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు చంద్రశేఖర్ రెడ్డి, నాగేంద్రాచారి, మురళీకృష్ణ, డాక్టర్లు Mahesh urology, Naresh Kumar, general surgeon Reena Sharmili, general physician వైద్యులు K Surya, Sairam, doctor Aravind Goud, K Lakshman, D Ramesh, hospital యాజమాన్యం సీఏలు రఘుపతి, అనిల్ కుమార్, శ్రీనివాస్, ఆర్ఏలు యాదగిరి, రమేష్, పోలీస్ సిబ్బంది, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
సర్జరీ చేయించారు. దేవయ్య. సో ఇది అంటే హెల్త్ చెకప్ మనం రెగ్యులర్గా every one year after forty years forty years దాటిన తర్వాత మనం ప్రతి సంవత్సరం ఒక ఫుల్ బాడీ హెల్త్ చెకప్ చేయిస్తే మనకి ముందు తెలిసిపోతుంది ఏమేం అవుతుంది. సో దానికి మీరు అందరు ఇప్పుడు లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది, సమ్ త్రీ హండ్రెడ్ మెంబర్ వచ్చారు. మిగిలిన త్రీ హండ్రెడ్ మెంబర్స్కి మనం బలవంతంగా ఒకరొకరికి నామినేట్ చేసి మీ డ్యూటీ మీరు ఈ రోజు ఉంది రండి. సరే, ఇది మీకోసం, మీ వెల్ఫేర్ కోసం ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇది వాడాలి. హండ్రెడ్ పర్సెంట్ వాడు వాడుకుంటే మీకు తెలిసిపోతుంది ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, మీకు ఎల్ఎఫ్టీలో ఏమేమి ఇష్యూస్ వచ్చినాయి, లివర్లో ఇది ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళ మందు కూడా చెప్తారు ఇది తీసుకోవాలి, ఈ డైట్ లైఫ్ చేంజెస్ ఇది చేయాలి. నిన్న కూడా మనం ఒక ఎక్స్పెరిమెంట్లో hyderabad నుండి ఒక న్యూట్రిషనిస్ట్ రమ్మని చెప్పాము. నిన్న I think Sircilla town and district guard వాళ్ళతో మాట్లాడారు వాళ్ళు. సో దానిలో కూడా దాని తర్వాత నాకు ఆమె చెప్పింది, సార్ ఇది ఇది ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు ఇట్లా ఇట్లా చేస్తున్నారు. సో దానికోసం కూడా ఒక ప్లాన్ చేస్తున్నాము మనం. మేబీ వన్ మంత్లో ఆ ప్లాన్ కూడా రెడీ అవుతుంది. సో that మన పోలీస్ వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, ఆ లైఫ్ స్టైల్లో ఆ చేంజ్ చేయడానికి అంత ఈజీ లేదు. బట్ అట్లీస్ట్ మనం మన ఫుడ్ హ్యాబిట్స్తో ఏమేమి చేంజ్ చేయొచ్చు, అది వన్ మంత్ తర్వాత అది ఏమైనా ప్లాన్ చేస్తున్నాము. సో వన్ మంత్ ఆ ప్రొసీజర్కి పడుతుంది. అది ఒక యాప్ లాగా ఉంటుంది, మీ ఫోన్లో మీకు చెప్తుంది ఏమేమి చేయాలి, ఏమేమి తినాలి, ఎట్లా తిన్నారు, ఇంకా ఎంత తిన్నారు, ఇంకా ఎంత మిగిలింది. సో అట్లా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు మీ అందరి కోసం. సో అది కూడా వాడాలి. సో హెల్త్ హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి. ఇప్పుడు మనం యోగా పెడుతున్నాము సాటర్డే సాటర్డే.
సాటర్డే కాకుండా కూడా ప్రతిరోజు కూడా మీరు చేయొచ్చు. అప్పుడప్పుడు మనం పరేడ్ పెడతాము. పరేడ్ కూడా మీరు పోలీస్ స్టేషన్లో ఓకే, పరేడ్ కాకుండా రన్నింగ్, జాగింగ్, వాకింగ్ ఏమైనా మీరు ప్రతిరోజు చేస్తే మీ హెల్త్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది డిఎస్పీస్ ఉన్నారు, ఫిట్ ఉన్నారు, ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్లో కూడా ఫిట్ ఉన్నారు. సో మీరు అందరు కూడా అదే వయసులో అట్లాగే ఉండాలి, అదే కోరుకుంటున్నాను. దానికోసం మీరు ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలి. ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టకపోతే it won't be good. So first of again మళ్ళీ వీళ్ళందరూ డాక్టర్స్కి నా సైడ్ నుండి, టీం నుండి మళ్ళీ thank you, మీరు అందరు వచ్చారు. So it's again it's going to be last time కూడా I think మనం అందరు ఒక్క రోజు చేసాము, కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది ఏనా. సో అందువల్ల ఈసారి మనం hundred hundred members, seventy seventy, eighty eighty members చేసి పంపిస్తాము. సో that reports కూడా మిస్ మ్యాచ్ కాదు, అందరికీ రిపోర్ట్స్ కూడా వచ్చేస్తుంది. So please utilize those reports. ఇది కాకుండా ఇంకొక రిక్వెస్ట్ ఏంటి అంటే, నాకు ఒక కార్డియాలజిస్ట్ ప్లీజ్ అరేంజ్ చేసేయండి. కార్డియాలజిస్ట్ లేదు ఇక్కడ అయితే. So cardiologist two D echo కోసం are three D echo అంటే త్రీ డి ఈకో కోసం ఉన్నారు. Okay, best. So please call అదే డాక్టర్ గారు కూడా రమ్మని చెప్పండి మషీన్తో సహా, సో that ఈ టూ డీ ఈకో కూడా వీళ్ళకి నడుస్తుంది.
సార్ అంటే కార్డియా మనకు టూ డేస్.